పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం కేంద్రం ఎంపీపీ స్రవంతి మోహన్ రావు పదవీకాలం ముగిసిన సందర్భంగా ఎలిగేడు మండల పరిషత్ కార్యాలయంలో ఆత్మీయ వీడ్కోలు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, ఎమ్మెల్సీ బాలు ప్రసాదరావు, మల్లా మనోహర్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ స్రవంతి మోహన్ రావు మాట్లాడుతూ, మాకు ఈ 5 సంవత్సరాల్లో చేదోడు వాదోడుగా నిలిచి ప్రజాపాలనలో భాగస్వాములైన ప్రతి ఒక్క నాయకులకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. మా ఎలిగేడు మండలంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేను వారు కోరారు.
హలో, గౌరవనీయ
మేము ఆడాలి పని చేస్తున్నాం.
వాళ్ళ పని వాళ్ళు, మీ పని నువ్వు, మా పని మేము.
మీరున్నా సార్ మట్టి మట్టి గిట్టేటు.
మళ్ళీ గిట్ట వచ్చిన ఇటు.
అన్న ఇటు చూడండి అన్న.
ఈ సమావేశానికి విచ్చేసిన మాన్యశ్రీ శాసనసభ్యులు పెద్దపల్లి గారిని సన్మానించాల్సిందిగా సన్మానం
నాకెందుకు సన్మానం? వాళ్ళకి సన్మానం, నాకు కాదు.
అందరికీ
నాకెందుకు అబ్బా?
అవునా, అందరిని బ్లాక్ చేస్తున్నాం.
కొడుకు డాక్టరా?
గారిని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం నిర్వహించుతుంది. ఎంపీటీసీ శ్రీ
పాస్తుంటారా?
కొండరాజా గారు.
సింధుజ.
సత్యనారాయణ రవి సర్పంచ్ గౌరవ పిఎస్సీ చైర్మన్ వేణుగోపాలరావు గారు. ఏఈ గారు.
ఇప్పుడు ఎంపీ గారు నవ్వాలి.
గత 5 సంవత్సరాల పదవీ కాలం సహకరించిన మండల స్థాయి అధికారులకు గౌరవ ఎంపీపీ గారు కూడా చిరు సత్కారం చేస్తారు. కాబట్టి దయచేసి ఎంపీపీ కూడా.
ఇప్పుడు ఏం చేస్తారని నిలదీస్తలేరు, అడుగుతలేరు. ఎన్నికలు వచ్చినాక గుర్తు చేస్తారు. మనం చేసే తప్పులన్నింటినీ మనసులో పెట్టుకొని ఎన్నికలు రాగానే కొట్టుడు కొడతారు. అంటే ప్రజలు అటువంటి ఆలోచన విధానంతో ఇప్పుడు ఉన్నారు. కాబట్టి ప్రజలు ఏం చేసినా, మనం ఏం చేసినా, మనం ఏ దొంగతనం చేసినా, ఏ లంగతనం చేసినా, ప్రజలకు ఏం ఇష్టం లేకుండా పని చేసినా కూడా ప్రజలు ఏమంటారని చెప్పి మనకి ఎక్కువ చేస్తే ప్రజా తీర్పు అది వేరే తీరుగా ఉంటా ఉన్నారు. కాబట్టి తప్పకుండా చాలా ఎంపీపీ గారు కావచ్చు, జెడ్పీటీసీ గారు, మరి వారు ఒక చిన్న మండలం నుంచి జెడ్పీటీసీ గారు రేణుక గారు, అంతకు రాయన సర్పంచ్ ఉండే ఎమ్మెల్యే వారు జెడ్పీటీసీ గెలిచి వాళ్ళ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్. అంటే రాజ్యాంగం అంత గొప్పది. ఇలా దానికి కులాలు మతాలు ఏం లేవు. ఎవరైనా రాష్ట్రపతి కావచ్చు, ఎవరైనా ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా ఎంపీ కావచ్చు, ఎవరైనా మంత్రి కావచ్చు. దానికే ఇలా మన రేణుక గారి నిదర్శనం.